నమస్తే, welcome to Ankusam News. Anaparthi మండలంలో రైస్ మిల్లు పౌల్ట్రీ కార్మికుల మద్దతు కోరిన వైఎస్ఆర్సీపీ అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి జగనన్న ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందడం పట్ల హర్షం వ్యక్తం చేసిన రైస్ మిల్లు పౌల్ట్రీ కార్మికులు వచ్చే ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేగా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డిని గెలిపించుకుంటామంటూ మద్దతు ప్రకటించిన రైస్ మిల్లు పౌల్ట్రీ కార్మిక సోదరి సోదరమణులు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పోయినసారి మీరందరూ కూడా ఓట్లు వేసి గెలిపించారు. మళ్ళీ నెల 10 రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ ఉన్నాయి, మళ్ళీ రెండు ఓట్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయండి. మరి నేను ఏం చెప్తున్నానంటే, మరి జగన్ గారు వచ్చిన తర్వాత ముఖ్యంగా పేదవాళ్ళకి సంబంధించి ఈ సంక్షేమ కార్యక్రమం ఏ రకంగా ప్రవేశపెట్టారన్నది మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మరి అమ్మఒడి అవనివ్వండి, చేయూత అవనివ్వండి, ఈబీసీ నేస్తం అవనివ్వండి, కాపు నేస్తం అవనివ్వండి, లేదంటే పెన్షన్ గతంలో 65 నుంచే కానీ వచ్చింది, ఈ రోజున 60 సంవత్సరాలు నిండకపోతే పెన్షన్ అది కూడా 3000 చేశారు. డ్వాక్రా రుణాలు కూడా ఆడవారికి 4,000 కూడా రద్దు చేయడం జరిగింది. వీటితో పాటు బహుశా మీరందరూ కూడా ఎక్కువ పందలపాక అన్నారు.
బ్రదర్ వెనక్కి రమ్మను.
మరి పందలపాక కూడా మరి నేను వచ్చిన తర్వాత మీ గ్రామానికి ఏ రకంగా అభివృద్ధి చేశానన్నది మీ అందరికీ కూడా తెలుసు.
ఈయన మొత్తం జనం పట్ట.
హై స్కూల్ కూడా కోటి రూపాయలు పైగా గ్రాంట్ తెచ్చి హై స్కూల్ డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు 3-4 కోట్లతోటి ఎలక్ట్రిక్ సబ్ స్టేషన్ ఎన్నో సంవత్సరాల నుంచి వస్తుంది, సబ్ స్టేషన్ కూడా మరి నేను వచ్చిన తర్వాత అయింది.
లాడు లాడు కళ్ళజోడు పిల్ల కళ్ళజోడు తీరా కూడా కళ్ళజోడు.
అదేవిధంగా సచివాలయం బిల్డింగ్లు కానీ, ఆర్బీకే సెంటర్లు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, ఈ రోడ్లు కానీ ఏదైనా కూడా నేను వచ్చిన తర్వాత మీ ఊరికి ఏ రకంగా మరి అభివృద్ధికి సహకరించాలన్నది మీ అందరికీ కూడా తెలుసు. అన్నీ దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను మళ్ళీ గెలిపించవలసింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. మరి పోయినసారి ఎలక్షన్ అప్పుడు నేను రావడం, మీరందరూ కూడా ఓటేసి గెలిపించారు. మళ్ళీ నెలల్లో ఎలక్షన్ ఉంటాయి, మీ అందరికీ కూడా రెండు ఓట్లు ఉంటాయి, అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయండి. ఎందుకంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముఖ్యంగా వీళ్ళకి ఏ రకంగా సహకారం అందిస్తున్నారన్నది మీ అందరికీ కూడా తెలుసు. అమ్మఒడి అవనివ్వండి, లేదంటే చేయూత అవనివ్వండి, ఈబీసీ నేస్తాను, కాపు నేస్తం అవనివ్వండి, పెన్షన్ కూడా గతంలో 60 సంవత్సరాలు ఉద్యోగాన్ని వచ్చింది, ఈరోజు 60 సంవత్సరాలు ఉద్యోగ పెన్షన్, డాక్టర్ రుణాలు ఇవన్నీ కూడా మీరు జగన్ గారు వచ్చిన తర్వాత మీరు తప్పనిసరిగా మరి పోయినసారి మీరు అందరూ కూడా ఎలా సహకరించారో అదే విధంగా సహకరించవలసింది మిమ్మల్ని కోరడానికి వచ్చాను.
పోయిన ఎలక్షన్లో మీరు కూడా ఓట్లు వేసి గెలిపించారు. మళ్ళీ ఓ నెల 10 రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ ఉంటాయి. ఈ ఎలక్షన్లో కూడా మళ్ళీ పోటీ చేస్తున్నాను. మీకు 2 ఓట్లు ఉంటే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయండి. ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా అమలు పరిచారన్నది మీ అందరికీ కూడా తెలుసు. అమ్మఒడి అవనివ్వండి, పిల్లల చదువుకి చేయూత అవనివ్వండి, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం అవనివ్వండి, అదేవిధంగా పెన్షన్ గతంలో 65 సంవత్సరాలు నిండితే కానీ వచ్చింది కదా. ఈరోజు పెన్షన్ కూడా 60 సంవత్సరాలు నిండిపోతే వచ్చే పెన్షన్ అది కూడా 3000. మరి డ్వాక్రా కూడా 4 విడతలుగా రుణమాఫీ, ఇవన్నీ కూడా మరి గతంలో ఎప్పుడు ఇందులో ఒక స్కీమ్ కూడా ఉండేది కాదు. ఇవన్నీ కూడా మరి జగన్ గారు వచ్చిన తర్వాత మరి ప్రవేశపెట్టారు కాబట్టి మీరందరూ కూడా మరి నాకు ఓటేసి గెలిపించవలసింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.